Good morning.
Good morning.
ఒకటి మనం ఇక్కడ వరి గమనిస్తున్నాం. ఇది మన గ్రాన్వెల్స్ అయ్యింది. ఇది మనకు దీనికి దానికి తేడా, ఇది ఒక 15 రోజుల డిఫరెన్స్ తోటి నాటు వేయడం జరిగింది. ఇక్కడ నాటు వేసిన దాంట్లో గ్రాన్వెల్స్ వేయండి. ఓకే, గ్రాన్వెల్స్ వేయని దాంట్లో తెగుళ్ళు అనేటివి రావడం జరిగింది. అదే విధానంగా దీనికి దానికి మనం ఒకసారి తేడా కూడా గమనించవచ్చు. ఒకసారి చూద్దాం. దీంట్లో గంట ఎంత వచ్చింది, పిలకలు ఎన్ని ఉన్నాయి. ఓకే, దీన్ని ఒక దాన్ని తీద్దాం. మన దాంట్లో
ఒకటి తీయగలదు, ఒకటి
ఒకటి
ఇగో ఇగో ఇక్కడ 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 ఇట్లా
అటు అటు పంపరు, అటు వారు అటు జరుగు.
అన్న నువ్వు దిగు దిగు,
మెల్లగా నేను పట్టుకుంటా.
వాళ్ళు దిగు, అదొకటి దిగు అట్లనే స్పీడ్ గట్టిగా గట్టిగా.
చలో, పీకు మొత్తం పీకు.
ఓ కడగకు.
అట్లే ఉండు, అట్లే ఉండండి.
ఓకే, కడగ.
కడ కడ దాని దీని డిఫరెంట్ చూపెట్టు.
రాను రాను.
ఎక్కువ ఎక్కువ.
ఆగవు.
కానీ కెమెరా స్టార్ట్.
ఇట్లా ఇక
సరే, ఎక్కడికి అంటే
అక్కడ బూట్లు లేవు పొలంలో.
ఏం కాదన్న. దానికి దీనికి మనం తేడా చూసుకుంటే మనది 15 డేస్ వెనుకకు వేయడం జరిగింది. ఇక్కడ ఇది 15 డేస్ ముందు వేశారు, కానీ గ్రాన్వెల్స్ 15 రోజులు ముందు వేసినా కూడా ఇది మనకు ఎలాంటి రిజల్ట్ లేదు. గ్రాన్వెల్స్ వేసిన కర్రలు ఇవి. ఇప్పుడు గ్రాన్వెల్స్ వేసిన దాన్ని చూడడం జరుగుతుంది.
15 రోజులు ఇది అవుతుంది.
ఇది మనకి ఎందుకు అని అంటే కొంచెం దానికి దీనికి 15 రోజులు తేడా. ఇది ముందు వేసింది, ఇది వెనక సిరేసింది. దీంట్లో ఒకసారి గంట పిలకల్ని కౌంట్ చేద్దాం.
నేను ఫోన్ లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5,
మేడం కడగకండి, అట్లే ఉండండి.
కొంచెం అడగని.
6, 7. ఇది 7.
7 పిలకలు.
మన ఇవన్నీ 7 7 వచ్చినాయి.
ఇది ఎన్ని రోజులు అవుతుంది వేసి?
20 రోజులు అవుతుంది.
ఇది వేసి 20 రోజులు, అది మనకు వచ్చేసి 30 రోజుల 35 రోజుల చేను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
15.
ఇది మన వెస్టేజ్లో గ్రాన్వెల్స్ అక్వజల్ గ్రాన్వెల్స్ agri 82 వేసిన ఈ వరి ఇది వేయంది.
ఇది వెయ్యండి.
దీనికి దానికి డిఫరెంట్ కనబడుతుంది. మన ఏమో అగ్రి గ్రాన్వెల్స్ వేయడం వల్ల వేరు వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంది, కొత్త వేర్లు, మట్టి కూడా లూజ్ లూజ్గా ఉండడం వల్ల గంట కూడా ఎక్కువ రావడం జరిగింది. నెక్స్ట్.
ఏడు వచ్చినాయి.
7. 7.
ఇవి 7 మాత్రమే గ్రాన్వెల్స్ అయ్యింది. చూస్తే మనకు ఇంట్లో 7 గంట పిలక వచ్చేసి 7. ఇది ఒకసారి మళ్ళీ చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 రావడం జరిగింది మన గ్రాన్వెల్స్ వేసింది.
16.
ఇది కేవలం వేసి 25 డేస్ మాత్రమే, 25 రోజులు మాత్రమే. ఇక్కడ వచ్చేసి చూస్తే ఇది మనకు 35 రోజులు, 25 25 రోజులు, 35 రోజులు తేడా. మన దగ్గర 25 రోజులకే గ్రాన్వెల్స్ వేయడం వల్ల ఇలాంటి మంచి రిజల్ట్ ఉంది. Thank you, wish you well.